రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమానికి అధిక ప్రాధాన్యతనిస్తూ వారికి ఆర్థిక భరోసా కల్పించే దిశగా బుధవారం మధ్యాహ్నం రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ వర్షాభావం, రెండు వేల ఇరవై మూడు మిచాంగ్ తుఫాను వల్ల నష్టపోయిన లబ్ధిదారులకు పంట నష్టం పరిహారం రైతుల ఖాతాలో జమ చేసే కార్యక్రమాన్ని బుధవారం తాడేపల్లి ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం నుండి బటన్ నొక్కి లబ్ధిదారుల ఖాతాలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జమ చేసే కార్యక్రమానికి Tirupati జిల్లా కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుండి Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ప్రసాద్, జిల్లా ఉద్యానవన శాఖ అధికారి దశరథరామిరెడ్డి లబ్ధిదారులతో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ Tirupati జిల్లాలో డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మిచాంగ్ తుఫాన్ కారణంగా నష్టపోయిన వ్యవసాయ పంటలకు సంబంధించి ఐదు వేల ఆరు వందల యాభై మంది రైతులకు ఐదు వందలు పాయింట్ తొమ్మిది మూడు ఐదు లక్షల రూపాయలు, ఉద్యాన పంటలకు సంబంధించి వెయ్యిన్ని మూడు వందల నలభై ఆరు మంది రైతులకు ఎనభై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఐదు లక్షల రూపాయలు పంట నష్టపరిహారాన్ని జమ చేయడం జరిగిందని తెలిపారు. ప్రభుత్వం ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు నష్టపోయిన రైతులకు ఆర్థిక సహాయాన్ని అందజేయడంతో పాటు ఏ సీజన్లో జరిగిన పంట నష్టానికి ఆ సీజన్ ముగిసేలోగానే పెట్టుబడి రాయితీ లబ్ధిదారులకు జమ చేయడం జరిగిందని తెలిపారు. గుర్తించబడిన ప్రకృతి వైపరీత్యాల కారణంగా ముప్పై మూడు శాతం కంటే ఎక్కువ దెబ్బతిన్న పంటలకు ఈ పెట్టుబడి రాయితీ అందించబడుతుందని అన్నారు. అనంతరం Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఆరు మంది రైతులకు ఐదు పాయింట్ తొమ్మిది సున్నా కోట్ల రూపాయల మెగా చెక్ను అందజేశారు. ఈ కార్యక్రమంలో రైతులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.